నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆస్తులెన్నో తెలుసా? తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే పలువురు అభ్యర్థులు శుక్రవారం నామినేషన్లు దాఖలు చేశారు. నాగర్ కర్నూలు స్థానం నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ ఐసీపీ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సహా పలువురు కీలక నేతలు పాల్గొన్నారు. నామినేషన్ పత్రాల్లో తన ఆస్తులు, అప్పులు, కేసుల వివరాలు వెల్లడించారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. తనపై ఐదు క్రిమినల్ కేసులున్నట్లు తెలిపారు. ఇక ఆస్తి విషయానికి వస్తే మొత్తం కుటుంబ సభ్యుల ఆస్తుల విలువ రూపాయలు ఒకటి పాయింట్ నలభై ఒకటి కోట్లుగా వెల్లడించారు. సర్వీస్లో ఉండగానే ఆయన వీఆర్ఎస్ తీసుకోగా ప్రభుత్వం నుంచి వచ్చే సర్వీసు పింఛన్ మాత్రమే తనకు ఆదాయం వరకు అని చెప్పారు. చరస్తుల విలువ రూపాయలు డెబ్బై మూడు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షలు కాగా ఇందులో ఆయన కుమార్తె పేరిట చేసిన డిపాజిట్లు, రికరింగ్ డిపాజిట్లు విలువ రూపాయలు ఇరవై ఒకటి పాయింట్ పద్దెనిమిది లక్షలుగా పేర్కొన్నారు. తన వద్ద ఐదు తులాల బంగారం, తన సతీమణికి పదిహేను తులాలు, కుమారుడికి ఐదు తులాలు, కుమార్తెకి పదిహేను తులాల బంగారం ఉన్నట్లుగా వెల్లడించారు. ఇలాంటి వ్యవసాయ, వ్యవసాయేతర భూములు, వాణిజ్య భవనాలు లేవని తెలిపారు. సిర్పూర్ కాగజ్నగర్లో రూపాయలు పదమూడు పాయింట్ యాభై ఐదు లక్షల విలువైన అసంపూర్తి ఇల్లు ఉందని, మొత్తం రూపాయలు యాభై ఒకటి పాయింట్ ఎనభై లక్షల అప్పులున్నట్లు అఫిడవిట్లో వెల్లడించారు.